Mega power star Ram Charan హీరోగా, కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తున్న చిత్రం గేమ్ చేంజర్. శంకర్ దర్శకత్వంలో ఎస్ఎస్వి బ్యానర్ పై వస్తున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయి. అందుకు తగ్గట్లే మెగా అభిమానులు కూడా తాజా అప్డేట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో చిత్ర యూనిట్ రిలీజ్ డేట్ పై తాజా అప్డేట్ ఇచ్చేసింది. దర్శకుడు శంకర్ బర్త్డే విషెస్ తెలియజేస్తూ నిర్మాణ సంస్థ ఎస్ఎస్వి పనిలో పనిగా game changer movie release date ని కూడా ప్రకటించింది.
పాన్ ఇండియా మూవీ RRR చిత్రం ఘన విజయం తర్వాత మెగా పవర్ స్టార్ నటిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం గేమ్ చేంజర్. భారీ చిత్రాల దర్శకుడు శంకర్ దర్శకత్వంలో వస్తున్న పాన్ ఇండియా మూవీ కావడంతో గేమ్ చేంజర్ పై భారీ అంచనాలు ఉన్నాయి. అసలే త్రిబులార్తో పెరిగిన రామ్ చరణ్ ఇమేజ్ ను దృష్టిలో ఉంచుకుని శంకర్ ఈ చిత్ర నిర్మాణంలో పలు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వీటికి సంబంధించిన అప్డేట్స్ ను వరుసగా విడుదల చేస్తూ వస్తున్న చిత్ర నిర్మాణ సంస్థ ఇప్పుడు రిలీజ్ డేట్ కూడా ఇచ్చేసింది. శంకర్ బర్త్డే సందర్భంగా విషెస్ తెలియజేస్తూ ఈ ఏడాది క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ 25న గేమ్ చేంజర్ ను రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించింది. దీంతో మెగా అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.